V9 news ఛానల్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. బొడ్డేటి సుగుణ ఆత్మహత్యకు కారకులైన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని ఈరోజు సిపిఎం ఆఫీసులో ప్రెస్ మీట్.
నా పేరు కర్రీ చంద్రశేఖరం. ఆంధ్రప్రదేశ్ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. బొడ్డు సుగుణ ఆత్మహత్య చేసుకొని నేటికి 19 రోజులు అవుతున్నా ఇంతవరకు ఐదుగురిలో ముగ్గురు నిందితుల్ని పోలీసులు ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు. అందుకు నిరసనగా ఈరోజు ఏపీ మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘం ఆధ్వర్యంలో సిఐటి ఆఫీసులో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఇంతవరకు పోలీసులు ఎందుకు పట్టుకోలేదన్నది మా ప్రశ్న. ఈరోజు బాధితులు అనేక మంది, చాలా ఎక్కువ మంది పోలీస్ స్టేషన్కి వస్తున్నారు. ఇప్పటికే బాధితులను పట్టుకోవాల్సింది, ఎందుకు పట్టుకోలేదని కలెక్టర్ గారికి, సిపి గారికి, కమిషనర్కి స్పందనలో ఫిర్యాదు చేస్తే నిన్న ఏసీపీ గారి ఆఫీసు నుంచి మీ సమస్య పరిష్కారం అయ్యింది అని రాతపూర్వకంగా ఇవ్వడం చాలా విచారకరం. ఏ విధంగా పరిష్కారం అయ్యిందో పోలీసులు చెప్పాలి. మరి పరిష్కారం కాకుండానే పరిష్కారం అయ్యిందని చెప్పడం ఎంతవరకు న్యాయమని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు బాధితులు రోడ్డు మీద పడ్డారు, చిన్న పిల్లలు ఏ దిక్కు లేకుండా అనాథలు అయిపోయారు కుటుంబం అంతా కూడాను. ఈరోజు అన్ని ఆధారాలు ఉన్నాయి, ఇదేదో నోటు మాట కాదు. బాధితురాలు ఎవరైతే చనిపోయారో బొడ్డు సుగుణ, దాని ఫోన్లో మొత్తం సాక్ష్యాధారాలు అన్నీ ఉన్నాయి. ఆవిడ ఫోన్పే, గూగుల్ పే ద్వారా 19,34,000 రూపాయలు కట్టినట్లు రికార్డ్ అయి ఉంది. ఇంత జరిగినా ఈ రోజు వరకు కూడాను నిందితుల యొక్క ఆస్తులు సీజ్ చేయడం కానీ, నిందితులు బ్యాంక్ అకౌంట్లో ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయో వెరిఫై చేయడం కానీ ఈ రోజు వరకు కూడాను పోలీసులు చేయలేదని మాకు అనుమానం కలుగుతుంది. ఈరోజు పోలీసులు నిజంగా చిత్తశుద్ధితో వ్యవహరించినట్లయితే వాళ్ళని పట్టుకునవచ్చు. కానీ ఈ రోజు వరకు కూడాను పట్టుకోలేదంటే ఈ నియోజకవర్గంలో ఉన్న అధికార పార్టీ నాయకుల అండదండలతోనే ఈరోజు నిందితుల్ని పట్టుకోలేదనేది మా అభిప్రాయం. పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు ఒక పక్క నిశ్చేసిన స్థాయిలో పట్టుకోవాలన్న ఉన్న వాళ్ళ చేతులు కట్టేసినట్లు మాకు అర్థమవుతుంది. ఈరోజు నిజాయితీ గల పోలీస్ ఆఫీసుల్ని రాజకీయ నాయకులే అణిచిపెట్టడం వల్ల ఈరోజు ఈ కేసుని ఇప్పటి వరకు నిందితులు పట్టుకోలేదని మా అభిప్రాయం. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. నిందితులను పట్టుకోకపోతే బాధితులకు ప్రమాదం ఉంది. ఎందువల్లంటే చిన్న అనే మహిళ, అలుపుని చిన్న అనే మహిళ బొడ్డు అప్పన్న సుగుణ భార్య భర్త సుగుణ భర్త ఎవరైతే ఉన్నారో బొడ్డు అప్పన్న, అతను ఎటు వెళ్తే అటు ఫాలోఅప్ అయ్యి నిఘా ఉంచుతూ తన చుట్టూ తిరుగుతుంది. మరి ఎందుకు తిరుగుతుందని అడిగితే నేను తిరుగుతున్నాను, మీకెందుకు ఆ విషయం అన్నట్టు వీడియో తీసిన సంబంధం. ఇప్పుడు ప్రధాన నిందితుల్లో ఐదుగురిలో ఈవిడ కూడా బొడ్డు చిన్న అని కూడా అరెస్ట్ చేయాలి. ఈమె ఇంటికెళ్ళి ఆ భర్త లేని సమయంలో ఇంటికెళ్ళి సుగుణ పైన దాడులు చేసేది, జుత్తు పట్టుకుని కొట్టేది అని ఆ పిల్లలు ఏదైతే చిన్న పిల్లలు ఉన్నారో ఆ చిన్న పిల్లలు చెప్తున్నారు. అందువలన అంతవరకు మాకు తెలియక ఆమె పైన కంప్లైంట్ ఇవ్వలేకపోయాం. ఈరోజు రేపు కంప్లైంట్ ఆమె కూడా ఇస్తాం, ఆమెను కూడా అరెస్ట్ చేయాలి. ఏదైతే ఉందో జనసేన పార్టీ ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నారు. మరి జనసేన నియోజకవర్గంలోనే ఈరోజు ఎంత అన్యాయం జరిగినా జనసేన పార్టీ ఎమ్మెల్యే ఈరోజు వరకు కూడా వచ్చి బాధితులు పరామర్శించలేదు. ఈరోజు ఒక లోటైన స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. గతంలో ఉన్న వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఎవరికి ఏ ఆపదొచ్చినా, ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నాను సుమా అని అక్కడికి వెళ్ళి బాధితులను పరామర్శించేవారు. తనకి ఎంత కలిగితే అంత ఆర్థిక సహాయం చేసేవారు. ఆయన లేని లోటు ఇప్పుడు స్పష్టంగా కనబడుతుంది. వాసుపల్లి గణేష్ కుమార్ గారు వెళ్ళి పరామర్శించేవారు. మరి నేటి ఎమ్మెల్యే గారు ఎందుకు మరి పరామర్శించ రావటం లేదో మాకు అర్థం అవటం లేదు. మాకు ఈరోజు వరకు భరోసా లేదు.
నా పేరు బి దుర్గా ప్రసాద్. మా డాడీ ఇంట్లో లేనప్పుడు చిన్న ఆంటీ అనేసి ఇంకా ధనలక్ష్మి, గోపి వీళ్ళు వచ్చి మమ్మీని బాగా హింసించేవారు. చిన్న ఆంటీ అయితే అమ్మ జుట్టు పట్టుకొని తిట్టేవారు. ఇంకా ఈవిడ ధనలక్ష్మి అనేసి ఉన్నారు కదా, ఆవిడ అమ్మని ఎప్పుడు బ్లాక్మెయిల్ చేస్తారు. టూ టౌన్లోని ఎవరు పోలీస్ అతను తెలుసు అంట, ఆయన అలా బ్లాక్మెయిల్ చేస్తానని బ్లాక్మెయిల్ చేసేవారు. మమ్మీ భయపడిపోయి నేను ఉరేసుకుంటాను అనేసి అన్నీ మాట్లాడారు. ఇంకా పద్మ ఆంటీ అనేసి కూడా ఈవిడ, ఇంకా శ్రీను, ఇంకా గురుమూర్తి అనేసి వీరందరూ అమ్మని తిడుతూ ఉంటారు ఫోన్లోని. ఒకసారి అయితే ఇంటికి కూడా వచ్చేస్తారు చిన్న ఆంటీ అనేసి. మా డాడీ ఉన్నప్పుడైతే వచ్చి డాడీ మీరు ఎందుకు వస్తున్నారని డాడీ కూడా అడిగారు. బట్టలు ఇచ్చానండి అనేసి అలా చెప్పేవారు వాళ్ళు.
ఉరేసుకొని చనిపోయిన భర్త సుగుణాల భర్తను నేను. నాకు న్యాయం అంటే ఏం లేదండి. వాళ్ళు అరెస్ట్ చేయాలి, బెయిల్ రాకన్నా చూడాలి సార్, ప్రభుత్వం చూడాలి సార్. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం చూడాలి. ఎక్కడికి వెళ్ళినా సరే బయట ఉన్నారు, ఎక్కడో చెన్నైలో ఉన్నారు, ఇక్కడ ముంబైలో ఉన్నారు, ఇవే అని చెప్తున్నారే తప్ప వాళ్ళు అయితే అరెస్ట్ చేయట్లేదు సార్. ఈ పోలీస్ స్టేషన్కి ఎప్పుడు వెళ్ళినా సరే పరారులో ఉన్నారని చెప్తున్నారే తప్ప అరెస్ట్ చేయట్లేదు సార్. కానీ చిన్న ఆవిడ మాత్రం మేము ఎక్కడికి వెళ్ళినా సరే నన్ను మాత్రం నా చుట్టూ తిరుగుతున్నారు సార్. చిన్న ఆవిడ 2 సార్లు మా ఇంటికి వస్తే ఎందుకమ్మా నువ్వు వస్తున్నావు అని అంటే ఏదో చీరలు చెప్పింది, కానీ పిల్లలు చెప్పే విషయం నాకు తెలియదు సార్. చెప్పే వరకు తెలియదు నాకు. 19 లక్షలు కట్టి 19,34,000 కట్టారని పోలీసులు చెప్తున్నారు సార్. ఆ ఫోన్ కూడా నేను ఇప్పుడు వరకు ఎంక్వైరీ చేయలేదు సార్. వాళ్ళు చెప్పిన మాట ఇది కూడా. అంతేకాకుండా మా బామర్దులు కూడా మా బామర్దులతో చేయించిందట. ఆ విషయం కూడా అది వాళ్ళ మధ్యకి వెళ్ళలేదు సార్ ఇంకా.
సరే.